హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఎక్కడ వెళ్తున్నాము అంటే కనుక నేను మా పెద్ద బాబు అయితే వెళ్తున్నాము. ఎక్కడ వెళ్తున్నామో చెప్తా చెప్తా కానీ వీడియో అంతా చూసేయండి. విజయవాడలో ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూస్తుంటే కనుక కంపల్సరీ అయితే వీడియో మొత్తం చూసేసి వెళ్ళండి. నేను వచ్చేసి ఎక్కడ వెళ్తున్నానంటే మామిడి పళ్ళు కొంటాకైతే వెళ్తున్నాము. ఇది చూసారా, ఇది చాలా పెద్ద గేట్ ఉంది. లోపల మొత్తం ఏంటి అంటే కనుక ఇది మనకి మ్యాంగో మార్కెట్ అనమాట. చాలా పెద్దగా ఉంటుంది. మనకి విజయవాడలో వచ్చేసి రెండే రెండు మార్కెట్స్ ఉన్నాయి. ఆ రెండు మార్కెట్స్లో వచ్చి పెద్దవి ఏంటి అంటే కనుక ఇవి మాత్రమే. ఇదొకటి, ఇంకోటి అయితే వేరే ప్లేస్లో ఉంటుందన్నమాట. చాలా పెద్ద మార్కెట్ ఇది మనకి. ఎప్పుడు సీజన్ వచ్చినా చాలా మామిడి పళ్ళు అక్కడ మనకి దొరుకుతుందన్నమాట. చూసారా, నేను వెళ్ళే దారిలో అయితే ఇవన్నీ ఉన్నాయి. ఇదైతే మేమైతే చిన్నప్పుడైతే ఇవన్నీ ఇన్ని బిల్డింగ్స్ అవి ఇవి ఏం లేవు. మనకి అక్కడ కత్తులు కావాలన్నా, ఏమంటారు పెనాలు అవి ఇవి కావాలన్నా చేయించుకోవచ్చు. మనకి చేసి మన కళ్ళ ముందే చేసి ఇస్తారనమాట వాటిని. ఇది చూసారా, ఇదైతే చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంది ఈ చర్చి, ఇంకా ఇప్పటి వరకు కూడా మారలేదు. మేము చిన్నప్పుడు వచ్చినప్పుడైతే ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఏం లేవు. ఇప్పుడైతే అంతా మారిపోయింది. చూసారుగా. ఇప్పుడు మా పెద్ద బాబు నేనైతే మామిడి పళ్ళు కొందామని చెప్పేసి వెళ్తున్నాను. మీరు ఎవరైనా సరే నున్నలో ఉన్నా సరే, మన విజయవాడలో ఉన్నా సరే, ఈ నున్న వచ్చేసి మామిడి పళ్ళు తీసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దనమాట. మేము ఆటో దిగంగానే రెండు మూడు షాప్స్ అయితే తిరిగినామన్నమాట. ఏది బాగుంటుంది ఏది బాగుంటుంది అని చెప్పేసి నేనైతే రసం మామిడి పళ్ళు తీసుకున్నాను. వేరే దగ్గర అయితే తీసుకున్నాను. కానీ ఎప్పుడైనా మామిడి పళ్ళు తీసుకునేటప్పుడు ఎటైనా కొద్ది జర్నీ చేయాలి అంటే కనుక, కొద్ది దూరాలు వెళ్ళాలంటే కనుక కొద్ది గట్టిగా ఉన్నాయే తీసుకోవాలన్నమాట. నేనైతే ఒక డజన్ అయితే రసం మామిడి పళ్ళు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత టిఫిన్ షాప్ అయితే చూసారా ఎదురుగా కనిపిస్తుంది. దాన్ని చూడగానే నాకైతే టిఫిన్ చేసేయాలనిపించింది. అబ్బా సర్లే తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి ఆగాను. ఇక ఆంటీ గారు చూసారా, ఆంటీ గారికి వీడియో అంటే కొద్దిగా బాగా ఇంట్రెస్ట్ అనమాట. నాకు నన్ను ఒక వీడియో తీయి తీయి అనేసరికి సర్లే అని చెప్పేసి వీడియో తీసాను అనమాట. కానీ ఆంటీ గారు మాత్రం నిజంగా అడిగి మరీ వీడియో తీయించుకున్నారు. అలాగే వాళ్ళ మామిడి పళ్ళు కూడా ఎంత బాగున్నాయి అంటే నిజంగా మనకి ఏంటి మందు కెమికల్స్ మొత్తం వేసి పండిస్తూ ఉంటారు కదా, సో అలా కాదు, ఇక్కడ వాళ్ళ తోటలో నుంచే తీసుకొచ్చి అమ్ముతారనమాట. సో మీరు ఎవరైనా నున్నెళ్తే కనుక ఈ ఆంటీ గారి దగ్గర మాత్రం మామిడి పళ్ళు కొనటం అయితే అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ఈ ఆంటీ గారి దగ్గర కొనేసి మాత్రం వెళ్ళండి. ఎందుకంటే ఏదో ఆంటీ గారు వీడియో తీయమన్నారని చెప్పేసి నేనైతే చెప్పట్లేదు, టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మనకి పచ్చడి మామిడికాయలు కూడా పచ్చడి మామిడికాయలు కూడా దొరుకుతాయి అన్నమాట. మనకి ఎన్ని డజన్లు కావాలంటే అన్ని డజన్లు వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. ఒక డజన్ కాడ నుంచి మనకి ఇరవై డజన్ల కాడ నుంచి ఎంతైనా సరే మనకి ప్యాక్ చేసేసి వాళ్ళే ఇస్తారనమాట. రేటు కూడా మనకి రీజనబుల్గానే ఉంది, మంచిగానే ఉంది. మామిడి పళ్ళు అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అయితే మంచిగా అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాము, వెళ్ళిపోతున్నాము ఇంటికైతే.
ఇప్పుడు వెళ్ళే దారిలో అయితే మనకి ఇన్ని కనిపిస్తాయి కదా. ఇదైతే మనకి నున్న నుంచి ఇటు ఏం చెప్తారు ఏం చెప్తారు సరే నేను ప్లేస్ అయితే మర్చిపోయినాలే, కానీ మనకి విజయవాడ వెళ్ళే దారి అనమాట అది. విజయ.